తండ్రి, ఇప్పుడు నీ కంఠత వాక్యం చెప్పబోతున్నాను తండ్రి. నీ బుద్ధి నీ జ్ఞానం దయచేయమని నజరేసు క్రీస్తు నామంలో అడివేకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు వంశావళిలో స్త్రీలు: యూదా కోడలైన తామారు, రాహాబు అను వేశ్య, రూతు, బత్షెబ, యేసు తల్లి మరియా. దేవుని మందిరములో నీ ప్రవర్తన ఎలా ఉండాలి? ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి, భయభక్తులు కలిగి ఉండాలి, నోటిని జాగ్రత్తగా కాచుకోవాలి, శ్రద్ధగా వాక్యం వినాలి, దాని ప్రకారం జీవించాలి, హృదయపూర్వకంగా దేవునికి ఇయ్యాలి. ప్రారంభ క్రైస్తవులు ఎలా ఉన్నారు? ఐక్యమత్యం కలిగి ఉన్నారు. ప్రతిదినం వాక్యం వినేవారు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు నుండును. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమా తండ్రి, తండ్రి ఇప్పుడు నీ వాక్య భాగం చెప్పినాను తండ్రి. తండ్రి, వచ్చే వారం కూడా నేనే చెప్పలాగా దయచేయమని నజరేసు క్రీస్తు నామంలో అడివేకుంటున్నాం తండ్రి, ఆమేన్.